Hi, hello, welcome to Adhuri's Iconic 2 mega gated community project. మన కాంపౌండ్ వాల్ని ఆనుకొని National Remote Sensing Centre NRS ఉంది.
చక్కగా రోడ్లు కానీ, డ్రైనేజెస్లు కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, ఎమ్యూనిటీస్ను వాళ్ళు డెవలప్ చేస్తున్నారు.
అట్మాస్ఫియర్ అంతా కూడా బాగుంది. 10 ఇయర్స్ మెయింటెనెన్స్ మేమే చేస్తాము, ఫ్రీ మెయింటెనెన్స్ అన్నారు.
ఇది సిటీకి కొంచెం దగ్గర ఉన్నది. చుట్టుపక్కల కూడా కొంచెం కొంచెం మంచి ప్రాజెక్ట్స్ వస్తున్నాయి.
Adhuri's Group Iconic 2 project, 150 acres mega gated community with DTCP approved layout, అలాగే 30+ ఎమ్యూనిటీస్తో అండ్ అలాగే ఈ గ్రాండ్ ఎంట్రన్స్ ఆర్చ్తో మీకు స్వాగతం పలుకుతుంది. మనం ఎప్పుడైనా ప్రాపర్టీ తీసుకున్నప్పుడు సేఫ్టీ అండ్ అలాగే సెక్యూరిటీ చూసుకుంటాం. ఇక్కడ మీరు చూసినట్లయితే 24/7 సెక్యూరిటీ అండ్ అలాగే ఇండియన్స్ ఖచ్చితంగా చూసేదైతే మాత్రం వాస్తు. ఇక్కడ 100% వాస్తుతో ఐకానిక్ 2లో ప్లాట్స్ రెడీగా ఉన్నాయి. ఓ లుక్ వేసేద్దాం. సో రైట్ now మనం ఆధురీస్ గ్రూప్ ఐకానిక్ 2 వెంచర్లోకి వచ్చేసాము. సో కస్టమర్ ఎవరైనా కూడా ఆధురి గ్రూప్స్లో ఇన్వెస్ట్మెంట్ చేశారంటే 100% కాదు, 1000% సాటిస్ఫైడ్ ఉంటారు. ఎగ్జాంపుల్ మన సీసీ రోడ్. మీరు క్వాలిటీ చూసినట్లయితే ఈ రోడ్ క్వాలిటీ అద్భుతం అని చెప్పాలి. రోడ్ క్వాలిటీనే కాదు, ఇంకా చాలా చాలా ఎమ్యూనిటీస్ ఇక్కడ ఉన్నాయి. సో that customer ఎప్పుడైనా ఇన్వెస్ట్ చేస్తే ఆర్ ఎల్స్ మన ఆధురి గ్రూప్ ఒక కొత్త వెంచర్ అంటూ స్టార్ట్ చేస్తే వెంటనే అక్కడికి వెళ్ళి కొనుక్కుంటారు. Because Adhuri group అంటేనే నమ్మకం.
ఆధురి గ్రూప్ ఐకానిక్ 2 ప్రాజెక్ట్లో మెయిన్ హైలైట్ ఏంటంటే కాంపౌండ్ వాల్ అని చెప్పుకోవచ్చు. Because ఈ కాంపౌండ్ వాల్ జనరల్గా మనం తాజ్ కృష్ణ, తాజ్ బంజారా ఇలా మనం సిటీల్లో చూస్తూ ఉంటాము. So same brick, same material, same civil ఇంజనీర్తో ఇక్కడ మన ఐకానిక్ 2 ప్రాజెక్ట్లో కూడా సేమ్ కాంపౌండ్ వాల్ అనేది కన్స్ట్రక్ట్ చేయించారు. ఒక్కసారి మీరే ఆలోచించండి, ఈ కాంపౌండ్ వాల్ ఇంత స్ట్రాంగ్గా అండ్ ఇంత క్వాలిటీగా ఉంటే ఇక్కడున్న ప్రతి ఎమ్యూనిటీ కూడా ఇంకెంత స్ట్రాంగ్గా ఉంటుంది. నాకైతే ఈ ప్లాట్కి వచ్చిన దగ్గర నుండి ఎప్పుడు ప్లాట్ తీసేసుకోవాలా అన్నట్టుంది. అండ్ ఆల్సో Hyderabad real ఎస్టేట్లోనే for the first time ఇంత స్ట్రాంగ్ కాంపౌండ్ వాల్ అనేది, ఇక్కడున్న ప్రతిదీ కూడా అంతే సేఫ్ ఉంటుంది, అంతే సెక్యూర్డ్ ఉంటుంది, అంతే క్వాలిటీ ఉంటుంది. మీరు ఎప్పుడైనా ఎవరికైనా అడ్రస్ చెప్పాలి అంటే ఏవేవో ల్యాండ్ మార్క్స్ చెప్తూ ఉంటాం కదా, కానీ అదురీస్ ఐకానిక్ 2 ప్రాజెక్ట్లో మీరు గనక ప్లాట్ కొన్నట్టయితే చాలా ప్రెస్టేజియస్గా, చాలా ప్రౌడ్గా చెప్పొచ్చు మీ ల్యాండ్ మార్క్. Because మన కాంపౌండ్ వాల్ని ఆనుకొని National Remote Sensing Centre NRSC ఉంది. సో ఇంత ప్రెస్టేజ్ ప్రాజెక్ట్లో మీరు ఖచ్చితంగా ప్లాట్ కొనుక్కోవాలి. అదురీస్ గ్రూప్ ఐకానిక్ 2 ప్రాజెక్ట్ ఎమ్యూనిటీస్లో భాగంగా ఇప్పుడైతే మనం చిల్డ్రన్స్ పార్క్ ఏరియాలో ఉన్నాం. ఇది ఎంత బాగుంది అంటే లైక్ మీరు అక్కడ చూస్తే బుద్ధ స్టాట్యూ ఉంది. చాలా ప్రశాంతంగా, ఆహ్లాదకరంగా చిల్డ్రన్ వస్తే ఇక్కడ చాలా చాలా టైం స్పెండ్ చేస్తారు. అండ్ చాలా స్పేషియస్ కూడా ఉంది. సో నాకు తెలిసి ఇక్కడ ప్లాట్ తీసుకోవడానికి వచ్చిన వాళ్ళు చిల్డ్రన్తో వస్తే మాత్రం ఖచ్చితంగా తీసేసుకుంటారు, అంత బాగుంది ఇక్కడ. సో మన అదూరీస్ గ్రూప్ వాళ్ళు ఐకానిక్ 2 ప్రాజెక్ట్ ద్వారా ఎంత మంచి ఫెసిలిటీస్ మనకు అందిస్తున్నారు చూడండి. ఎంత ఆహ్లాదకరంగా, ఎంత ప్రశాంతంగా, ఇంత సేఫ్టీ, ఇంత సెక్యూరిటీ, ఇన్ని ఎమ్యూనిటీస్తో ఇంతకన్నా ఏం కావాలి చెప్పండి ఒక ప్లాట్ తీసుకోవాలంటే. అదూరీస్ గ్రూప్ ఐకానిక్ 2 ప్రాజెక్ట్ లిటరల్లీ ప్రతి ఎమ్యూనిటీ చూస్తూ ఉంటే వావ్ అనిపిస్తుంది. ఐకానిక్ 2 ప్రాజెక్ట్లో ఇప్పటి వరకు చాలా ఎమ్యూనిటీస్ చూసాం కదా. ఇప్పుడు ఒక అద్భుతమైన ఎమ్యూనిటీ ఏంటంటే ఇక్కడ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ ఉంది. అంతేకాదండి, ప్రతి ప్లాట్కి కూడా సెపరేట్ పైప్ లైన్ కనెక్షన్ ఉంది. సూపర్ కదా, ఇంకెందుకు ఆలస్యం, ఇక్కడికి వచ్చి మీరు వెంటనే ప్లాట్ని బుక్ చేసుకోండి.
Welcome to Aduri group అండి. నా పేరు నిరంజన్ వాడాల. నేను ఇక్కడ సివిల్ ఇంజనీర్ వర్క్ చేస్తున్నానండి. ప్లే గ్రౌండ్స్ ఒక 5 ప్లే గ్రౌండ్స్ డెవలప్మెంట్ చేస్తున్నాము ఐకానిక్ 2లో. ఫస్ట్ వన్ వచ్చేసి బీచ్ వాలీబాల్, సెకండ్ వన్ వచ్చేసి ball badminton, third one వచ్చేసి టెన్నిస్ కోర్ట్, ఫోర్త్ వన్ వచ్చేసి basketball, third one fifth one వచ్చేసి క్రికెట్ అండి. All are five play grounds are under construction అండి. Within we are 6 or 8 months we are hand overing these play grounds.
Aduri గ్రూప్లో ఏ ప్రాజెక్ట్ అయినా including this iconic 2 civil engineer సూపర్విజన్లోనే ఈ డెవలప్మెంట్స్ అన్నీ కూడా జరుగుతున్నాయి. మీరు ఒక్కసారి లుక్ వేసినట్లయితే 20% డెవలప్మెంట్కే ఇంత బాగుంటే 100% డెవలప్ అయ్యి అన్ని ఎమ్యూనిటీస్ అన్ని ఫెసిలిటీస్తో ఇంకెంత బాగుంటుంది. సో అస్సలు లేట్ చేయకుండా వెంటనే ఇక్కడికి విచ్చేసి ప్లాట్ బుక్ చేసుకోండి.